Hello everyone, welcome back to our channel. ఈరోజు మనం ఈ వీడియోలో 7th class సోషల్ complete SEM 2 యొక్క రివిజన్ Bits అనేవి ఇలా నోట్స్ రూపంలో ఎక్కడైతే ఇవ్వడం జరిగిందండి. తక్కువ టైం ఉంది కాబట్టి టైం వేస్ట్ అవ్వకుండా మనకి క్విక్ రివిజన్ అనేది చేసుకునే విధంగా నోట్స్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఒకసారి వీడియోని చివరి వరకు చూడండి. ముందుగా ఎర్రకోటను నిర్మించినది షాజహాన్. 2, ఢిల్లీ సుల్తానుల్లో చివరి పాలకుడు ఇబ్రహీం లోడి. 3, మొఘల్ సామ్రాజ్య స్థాపకుడు బాబర్. 4, రాజవంశాన్ని స్థాపించినది షేర్షా సూర్. ఫిఫ్త్ వన్, అక్బర్ అధికారాన్ని వ్యతిరేకించిన మహిళ చాంద్ బీబీ. ఆరవది, రెండవ పానిపట్టు యుద్ధం జరిగిన సంవత్సరం 1556. 7, కనౌజ్ యుద్ధం జరిగిన సంవత్సరం 1540. 8, చౌసా యుద్ధం జరిగిన సంవత్సరం 1539. తొమ్మిదవది, సైనిక విధానంలో అక్బర్ ప్రవేశపెట్టిన వ్యవస్థ మున్సబ్దారీ వ్యవస్థ. 10, మున్సబ్ అను పదానికి అర్థం హోదా లేదా ర్యాంక్. 11th, ఇస్లాం సిద్ధాంతాలను అనుసరించి ప్రజల నైతిక జీవనాన్ని పరిశీలించడానికి ఔరంగజేబు నియమించిన మతాధికారులను ఏమంటారు? ముతవాసిబ్. ముతవాసిబ్ అని అంటారు. 13వది, 12th one, బానిస వంశ స్థాపకుడు కుతుబుద్దీన్ ఐబక్. 13, జిజియా పన్నును ప్రవేశపెట్టింది కుతుబుద్దీన్ ఐబక్. 14, ముస్లిమేతరులు సైన్యంలో చేరకుండా మినహాయింపు పొందడానికి ముస్లిం పాలకులకు చెల్లించే పన్ను జిజియా పన్ను. 15, షేర్షా ప్రవేశపెట్టిన రాగి నాణంని ఇలా పిలుస్తారు ధామ్. 16, రామ్చరిత మానసును రచించినది తులసీదాస్. 17, భగవద్గీత మహాభారత కథలను పర్షియన్ భాషలోకి అనువదించిన మొఘల్ చక్రవర్తి దారాషికో. ఈయన షాజహాన్ యొక్క కొడుకు. 18వది, జహంగీర్ యొక్క ఆత్మకథ తుజుక్ ఈ జహంగీర్ లేదా జహంగీర్ నామా. 19, ఐన్ ఈ అక్బరీ లేదా అక్బర్ నామా అను గ్రంథాలని రచించినది అబుల్ ఫజల్. 20, మేఘ్ మల్హర్ రాగంతో వర్షాన్ని, దీపక్ రాగంతో అగ్నిని సృష్టించేవాడుగా ప్రతీతి చెందిన సంగీతకారుడు తాన్సేన్. ఈ 21, మరాఠా సామ్రాజ్యంలో మంత్రివర్గ ప్రతినిధి బృందాన్ని ఇలా పిలిచేవారు అంటే అష్టప్రధాని అని పిలిచేవారు. ఈ అష్టప్రధానులు ఎవరనేది చూద్దాం ఇక్కడ. మొదటి పీస్వా, అమాత్య, సచివ్, వాక్యానవీస్, సేనాపతి, సుమంత్, న్యాయాధీశ్, పండితరావు. వీరి యొక్క విధులు అన్నమాట. పీస్వా అంటే ప్రధానమంత్రి, అమాత్య అంటే ఆర్థిక మంత్రి, సచివ్ అంటే కార్యదర్శి, వాకియానవీస్ అంటే అంతరంగిక మంత్రి, సేనాపతి అంటే సర్వసైన్యాధ్యక్షుడు, సుమంత్ అంటే విదేశీ మంత్రి, న్యాయాధీశ్ అంటే ప్రధాన న్యాయమూర్తి, పండితరావు అంటే ప్రధాన పూజాదారి. ఈ అష్టప్రధానులు ఎవరి సామ్రాజ్యంలో ఉండేవారు అంటే మరాఠా సామ్రాజ్యంలో ఉండేవారు. భక్తి అంటే భగవంతుణ్ణి ఒక ఆకారంలో పూజించడం. 23, నిర్గుణ భక్తి అంటే భగవంతుణ్ణి నిరాకారంగా పూజించడం. 24, భక్తి ఉద్యమాన్ని ప్రారంభించినది ఆదిశంకరాచార్యులు. 25, ద్వైత సిద్ధాంతాన్ని ప్రబోధించిన వారు మధ్వాచార్యులు. 26.
26, విశిష్టాద్వైతాన్ని ప్రబోధించిన వారు రామానుజాచార్యులు. 27, అద్వైతాన్ని ప్రబోధించిన వారు ఆదిశంకరాచార్యులు. 28, ఉత్తర భారతదేశంలో భక్తి ఉద్యమాన్ని ప్రాచుర్యంలోకి తెచ్చినవారు కబీర్, రవిదాస్, సౌరదాస్, మీరాబాయి. ఈ నలుగురు ఉత్తర భారతదేశంలో భక్తి ఉద్యమాన్ని ప్రాచుర్యంలోకి తెచ్చినవారు. అదేవిధంగా బెంగాల్లో అయితే చైతన్య మహాప్రభు, పంజాబ్లో గురునానక్ దేవ్, అస్సాంలో శంకరదేవుడు, కర్ణాటకలో బసవేశ్వరుడు, మహారాష్ట్రలో రామానందుడు. వీరు భక్తి ఉద్యమాన్ని ప్రాచుర్యంలోకి తెచ్చిన వ్యక్తులు. అదేవిధంగా 34 చూసుకున్నట్లయితే శంకరాచార్యులు ఏర్పాటు చేసిన శక్తిపీఠాలు. ఈ శక్తిపీఠాలు ఈయన భారతదేశానికి నలుదిక్కులా ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఉత్తరాన బదరి, దక్షిణాన శృంగేరి, తూర్పున పూరి, పడమరలో ద్వారక ఈయన ఏర్పాటు చేసిన శక్తిపీఠాలు. ఓకేనా? నెక్స్ట్, ఆదిశంకరాచార్యుని రచనలు వివేక చూడమణి, సౌందర్యలహరి, శివానందలహరి, ఆత్మబోధ. 36, శ్రీభాష్యం. శ్రీభాష్యం అను పేరుతో బ్రహ్మసూత్రాలను వ్యాఖ్యానించినది ఎవరు అంటే రామానుజాచార్యులు. ఈయన శకం 1017 సంవత్సరంలో జన్మించారు. ఎక్కడ అంటే శ్రీ పెరంబదూర్. 37వది, వీరశైవ సంప్రదాయాన్ని ప్రచారం చేసినది బసవేశ్వరుడు. 38, హిందూ ముస్లింల సమైక్యత కొరకు ప్రయత్నించిన మొదటి సాధువు కబీర్. నెక్స్ట్ వన్, మీరాబాయి గురువు సంత్ రవిదాస్. 40, శ్రీ గౌరంగగా పిలువబడేవారు చైతన్య మహాప్రభు. 41, గిరిజనులతో సహా అందరికీ వైష్ణవ మతాన్ని ప్రబోధించినది శంకరదేవుడు. 42, గురునానక్ రచించిన గ్రంథం గురుగ్రంథ సాహిబ్. 43, పదకవితా పితామహుడు అన్నమయ్య. నెక్స్ట్ 44, ఇస్లాం మతంలోని సాంఘిక మత సంస్కరణల ఉద్యమం సూఫీ ఉద్యమం. 45 అనే పదం ఏ పదం నుంచి గ్రహించబడింది? సాఫ్ అనే అరబిక్ పదం. ఈ సాఫ్ అనేది అరబిక్ పదం. అయితే ఈ సాఫ్ అనగా స్వచ్ఛత లేదా శుభ్రత అని అర్థం. 47, భారతదేశంలో చిస్తీ పద్ధతిని స్థాపించింది ఖ్వాజా మొయినుద్దీన్ చిస్తీ. 48, భారతదేశంలో మొయినుద్దీన్ చిస్తీ దర్గా గల ప్రాంతం రాజస్థాన్లోని అజ్మీర్. 49, చిస్తీ సాధువుల్లో అత్యంత ప్రసిద్ధి చెందినవారు నిజాముద్దీన్ ఔలియా. నిజాముద్దీన్ ఔలియా గురువు బాబా ఫరీద్. 51, భౌతిక విషయాలకు అతీతమైన చైతన్యాన్ని పొంది ఆత్మ భగవత్ సాన్నిధ్యాన్ని చేరడాన్ని ఏమంటారు? మోక్షం అంటారు. 52, భక్తి ఉద్యమం ప్రారంభమైన శతాబ్దం క్రీస్తు శకం 8వ శతాబ్దంలో భక్తి ఉద్యమం అనేది ప్రారంభమైంది. 53, రాజ్యాంగ సభ చైర్మన్ డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్. 54, రాజ్యాంగం యొక్క లక్ష్యాల తీర్మానంను ప్రతిపాదించినది పండిట్ జవహర్లాల్ నెహ్రూ. ఎప్పుడు అంటే 1946 డిసెంబర్ 13వ తేదీన. 56, ప్రాథమిక విధుల గురించి తెలియజేసే నిబంధన ఆర్టికల్ 51A. ఇది ఎన్నో భాగం అని అడిగారంటే భాగం 4A.
57, సౌమ్యవాదం, లౌకిక అనే పదాలు ఎన్నవ రాజ్యాంగ సవరణ ద్వారా ప్రవేశికలో చేర్చబడ్డాయి అంటే 42వ రాజ్యాంగ సవరణ. 58, సంవిధాన్ దివాస్ జరుపుకునే తేదీ నవంబర్ 26. 59, గణతంత్ర దినోత్సవం జరుపుకునే తేదీ జనవరి 26. 60, రాజ్యాంగాన్ని తయారు చేయడానికి పట్టిన కాలం సుమారుగా 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు. 61, రాజ్యాంగ సభ రాజ్యాంగాన్ని ఆమోదించిన తేదీ 1949 నవంబర్ 26. ఇక్కడ చూడండి, ఇక్కడ రాజ్యాంగ సభ రాజ్యాంగాన్ని ఆమోదించడం జరిగింది. ఆమోదం అంటే నవంబర్ 26, 1949. కాబట్టి ఈ ఆమోదించిన తేదీకి గుర్తుగా మనం సంవిధాన్ దివాస్ అనేది నవంబర్ 26న జరుపుకుంటాం. అలాగే రాజ్యాంగం అనేది అమల్లోకి వచ్చిన తేదీ 1950 జనవరి 26. దీనికి గుర్తుగా మనము రిపబ్లిక్ డే అంటే గణతంత్ర దినోత్సవాన్ని జనవరి 26న జరుపుకోవడం జరుగుతుంది. ఈ రెండింటికి కన్ఫ్యూజ్ అవ్వద్దు. 63, భారత రాజ్యాంగం పీఠికకు మూలాధారం లక్ష్యాల తీర్మానం. 64, విద్యా హక్కు చట్టం అమల్లోకి వచ్చిన సంవత్సరం ఏప్రిల్ 1, 2010. అందరి నైతిక బాధ్యతలనే ఇలా పిలుస్తారు విధులు. 66, ప్రాథమిక విధులను ఏ దేశ రాజ్యాంగం నుంచి మనం స్వీకరించడం జరిగింది అంటే రష్యా. 67, ప్రాథమిక హక్కుల జాబితా నుండి ఆస్తి హక్కును తొలగించిన సంవత్సరం. సంవత్సరం అని అడిగితే 1978. అలా కాకుండా ఏ సవరణలో తొలగించారు అంటే 44వ రాజ్యాంగ సవరణలో ప్రాథమిక హక్కుల జాబితా నుంచి ఆస్తి హక్కును తొలగించడం జరిగింది. ఓకేనా. నెక్స్ట్ 68, సమానత్వపు హక్కు ఆర్టికల్ 14 నుంచి 18 వరకు ఉంటాయి. నెక్స్ట్ 69, స్వేచ్ఛా హక్కు ఆర్టికల్ 19 to 22. 70, పీడనాన్ని నిరోధించే హక్కు ఆర్టికల్ 23 to 24. 71, మత స్వాతంత్రపు హక్కు ఆర్టికల్ 25 to 28. 72, విద్యా సాంస్కృతిక హక్కు ఆర్టికల్ 29 to 30. 73, రాజ్యాంగ పరిహారపు హక్కు ఆర్టికల్ 32. సో మనకి ఇక్కడ ప్రాథమిక హక్కులు అనేవి ఆర్టికల్ 14 నుంచి ఆర్టికల్ 32 వరకు ఉంటాయి. ఒక్కొక్కటికి విడదీసి అడిగినట్లయితే పీడనాన్ని నిరోధించే హక్కు అంటే ఆర్టికల్ 23 to 24 అని, విద్యా సాంస్కృతిక హక్కు అంటే ఆర్టికల్ 29 నుంచి 30 అని, ఇలా కూడా కొన్నిసార్లు అడగడం జరుగుతుంది. ఓకేనా. నెక్స్ట్ వన్, భారత రాజ్యాంగంలో ప్రాథమిక హక్కులు ఏ భాగంలో కలవు అంటే మూడవ భాగంలో కలవు. ప్రాథమిక విధులు అయితే అది నాలుగవ భాగం, హక్కులు అయితే మూడవ భాగం. నెక్స్ట్, ఎన్నవ సవరణలో మన రాజ్యాంగంలోకి ప్రాథమిక విధులు చేర్చారు అంటే 42వ సవరణలో చేర్చడం జరిగింది. అలా కాకుండా ఏ భాగంలో ఉన్నాయి ఇవి అంటే నాలుగవ భాగంలో ఉన్నాయి. 76, విధి నిర్వహణ వల్లనే అసలైన హక్కులు సంక్రమిస్తాయని తెలిపినది మహాత్మా గాంధీ. 77, ఏ ఆర్టికల్ ప్రకారం రెండు లేదా ఎక్కువ రాష్ట్రాలకు ఒకే వ్యక్తిని గవర్నర్గా నియమించవచ్చు? ఆర్టికల్ 158(3A) ద్వారా. 78, MLA and 79 MLC. MLA అంటే శాసనసభ సభ్యుడు, ఎమ్మెల్సీ అంటే శాసన మండలి సభ్యుడు. ఓకేనా.
80, ఆర్టికల్ 171లో 1 ప్రకారం ఒక రాష్ట్ర శాసన మండలి సభ్యుల సంఖ్య, శాసన మండలి సభ్యులు అంటే ఎమ్మెల్సీ, ఎమ్మెల్సీల సంఖ్య అనేది ఆ రాష్ట్ర శాసనసభ సభ్యుల సంఖ్యలో అంటే ఎమ్మెల్యేల సంఖ్యలో 1/3 వంతుకి మించరాదు. 1/3 వంతుకి మించకూడదు. 81, రాష్ట్రానికి అధిపతి గవర్నర్. 82, రాష్ట్రంలో వాస్తవ అధికారాలు అనేవి ఎవరి చేతిలో ఉంటాయంటే ముఖ్యమంత్రి చేతిలో ఉంటాయి. 83, Legal Service Authority Act 1987. 84, ఏ నెలలో రోడ్డు భద్రతా వారోత్సవాలు నిర్వహించబడతాయి? జనవరి. 85, రహదారి భద్రతా క్లబ్ ప్రారంభించిన సంవత్సరం 2010 జనవరి. మొదటగా ప్రారంభించినది ఢిల్లీలో. ప్రాంతం అడిగితే, పట్టణం అడిగితే ఢిల్లీ, సంవత్సరం అడిగితే 2010, మంత్ అడిగితే జనవరి. అందుకే మనం రోడ్డు భద్రతా వారోత్సవాలు జనవరిలో జరుపుకోవడం జరుగుతుంది. 86, మోటారు వాహనాలు నడపడానికి కనీస వయో పరిమితి 18 సంవత్సరాలు. 87, రవాణా వాహనాలు నడపడానికి కనీస వయో పరిమితి 25 సంవత్సరాలు. 88, కొనుగోలుదారుడు అమ్మకందారుడు భౌతికంగా కలిసి వారికి అవసరమైన వస్తువులు కొనుగోలు చేసే ప్రాంతం భౌతిక మార్కెట్లు అని అంటారు. ఉదాహరణకి shopping malls, department stores, retail stores. 90, In the Bazaars of Hyderabad గేయాన్ని రచించినది శ్రీమతి సరోజినీ నాయుడు. 91, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్వహిస్తున్న రైతు బజార్లు ప్రారంభించిన సంవత్సరం 1999. 92, శ్రీనగర్ జమ్మూ కాశ్మీర్లో తేలియాడే మార్కెట్లు అనేవి ప్రాముఖ్యతగా కలిగి ఉన్నాయి. 98, ఇవి దాల్ సరస్సులో కూరగాయల వ్యాపారము పడవలపైన జరుగుతుంది. ఈ వ్యాపారాన్ని తేలియాడే మార్కెట్ అని అంటారు. అయితే ఇలా తేలియాడే మార్కెటింగ్ని చేసే పడవల్ని ఇక్కడ ఒక ప్రత్యేక పేరుతో పిలుస్తారు. ఆ పేరేంటి అంటే సికారా. ఈ పడవల్ని ఏమంటారు అంటే సికారా అంటారు. 94, వినియోగదారుల రక్షణ చట్టం 2019 ఆగస్ట్ 9. ఇది కొత్తది, ఓల్డ్ది అయితే 1986. 95, వినియోగదారుల వివాద పరిష్కార కమిషన్ ఎప్పుడు ప్రారంభించడం జరిగింది అంటే 1988లో ప్రారంభించారు. దీని యొక్క ప్రధాన కార్యాలయం అనేది ఢిల్లీలో ఉంది. 96, వినియోగదారుల హెల్ప్ లైన్ నంబర్ 14404 లేదా 1800114000. నెక్స్ట్ 97, జాతీయ వినియోగదారుల దినోత్సవం డిసెంబర్ 24. 98, అనాథ అనే పద్యాన్ని రచించినది శ్రీ గుర్రం జాషువా. 99, అంతర్జాతీయ మహిళా దినోత్సవం మార్చి 8. 100, బచావో బేటీ పడావో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించిన సంవత్సరం 2015. 101, పద్మశ్రీ అవార్డు అందుకున్న మొదటి భారతీయ మహిళ శాస్త్రవేత్త జానకి అమ్మాల్ ఎడవతల్ కక్కర్. ఎప్పుడు అంటే 1977లో. 102, అంతరిక్షంలో అడుగుపెట్టిన తొలి భారతీయ మహిళ కల్పనా చావ్లా. 103, 103, లేడీ సచిన్గా ట్యాగ్ గల మహిళా క్రికెటర్ మిథాలీ రాజ్. 104, భారతదేశంలో మొదటి దృష్టిలోపం ఉన్న ఐఏఎస్ అధికారిని ప్రాంజల్ పాటిల్. 105, దేశంలో తొలి మహిళా commando trainer Seemarao. 106, International Women of Courage award పొందినది లక్ష్మీ అగర్వాల్. ఎప్పుడు అంటే 2014. దీన్ని అందజేసింది ఒబామా.
మహిళల ఉద్యమం ఫలితంగా 1993లో సారాను నిషేధించిన రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. 108, నవధాన్య ఉద్యమాన్ని ఏర్పరిచినది వందనా శివ. ఇదండి ఈరోజు 7th class సోషల్ SEM 2 text బుక్లో ఉన్న కంప్లీట్ ఇంపార్టెంట్ Bits ఇవి. నెక్స్ట్ మనం సైకాలజీ యొక్క Bits అనేవి చూద్దాం. Thank you for watching.